ఊహించుకోండి, అడవిలో దాహం వేసి నీళ్లు దొరికాయి అనుకుంటే అవే నీళ్లు నీ నుంచి పారిపోతే? మాయా జాదు అనుకుంటున్నావా? కాదు, ఇది నిజంగానే నికో అండ్ మ్యాక్స్కి జరిగింది. బనానా బ్రేక్ఫాస్ట్ తిన్నాక నికో అండ్ మ్యాక్స్కి దాహం వేసింది. ఎంతగా దాహం వేసిందంటే మ్యాక్స్కి పువ్వు మీద ఉన్న చినుకే కూల్ డ్రింక్లా కనిపించింది. ఆగు మ్యాక్స్, అక్కడే ఒక వాగు ఉంది చూడు అని నికో అరిచాడు. వాళ్ళు వాగు వైపు పరుగు తీశారు. కానీ ఆశ్చర్యం ఏం చూశారంటే నీళ్లు కళ్ళ ముందే తగ్గిపోతూ కాలు ఉన్నట్లు అక్కడి నుండి జారుకుంటూ పోతున్నాయి. కోయ్, ఏంటిది, నీళ్లు నిజంగా పరిగెడుతున్నాయా అంటూ నికో ఆశ్చర్యంగా చూస్తున్నాడు. వాళ్ళు ఊపిరి పీల్చుకోకుండా పారిపోతున్న నీళ్లను వెంబడించారు. జారిపోతూ కింద పడుతూ కొండ దిగువకి ఆల్మోస్ట్ జారిపోతున్నారు. అప్పుడు ఒక్కసారిగా వాళ్ళకది కనిపించింది. ఒక చిన్న జీవి గందరగోళంగా ఒక డ్యాం కడుతుంది. ఆ డ్యాం వాగులోకి నీళ్లు చేరడాన్ని అడ్డుకుంటుంది. నికో ఇలా అంటున్నాడు, ఓ పాపం, ఆ జీవికి సహాయం కావాలి. వాళ్ళు కలిసి పనిచేశారు. మ్యాక్స్ మాత్రం రెండుసార్లు మట్టిలో చిక్కుకొని అందరినీ నవ్వించాడు. చివరకు డ్యాంను బాగు చేశారు. నీళ్లు నెమ్మదిగా మళ్ళీ వాగులోకి ప్రవహించసాగాయి. ఆ చిన్న జీవి ఆనందంగా అరవడంతో పాటు ధన్యవాదంగా మ్యాక్స్ మీద నీళ్లు చల్లేసింది. నికో నవ్వుతూ అన్నాడు, చూసావా మ్యాక్స్, కొన్నిసార్లు మనకు కావాల్సింది పొందడానికి ముందుగా కొంచెం ఇవ్వాలి. సరే, ఇప్పుడు మీకు ప్రశ్న, మీకు ఎలాంటి ఆప్షన్ లేకపోతే మట్టి కలిసిన నీళ్లు తాగేస్తారా, లేక నికోలా ఓపిగ్గా వేచి చూస్తారా? కామెంట్లో చెప్పండి. ఎందుకంటే మ్యాక్స్కి అసలు ఆలోచించేందుకు టైం కూడా లేదేమో అనిపిస్తుంది. ఈ కథ మనకు నేర్పిస్తున్న నీతి ఏంటంటే, ప్రకృతికి మనం సహాయం చేసినప్పుడు అది మనకు తిరిగి సహాయం చేస్తుంది. దానికి వ్యతిరేకంగా కాకుండా దానితో కలిసి పనిచేయాలి. వాళ్ళు దాహాన్ని తీర్చుకున్నారు. అది చూసి వాళ్ళకు గర్వంగా అనిపించింది. కానీ కాస్త విశ్రాంతి తీసుకుంటారో లేదో ఒక పెద్ద శబ్దం, ఒక కొమ్మ విరిగింది. అడవి ఒకసారిగా నిశ్శబ్దంగా మారిపోయింది. అప్పుడు చీకట్లో రెండు మెరుస్తున్న కళ్ళు ఉక్కిరి బిక్కిరిగా వాళ్ళ వైపు చూస్తున్నాయి. మ్యాక్స్ గర్జించాడు. నికో అయితే కదలకుండా నిలిచిపోయాడు.
అంతలో ఆ కళ్ళు ఒక్కసారిగా మరిన్ని కనపడ్డాయి. పదుల సంఖ్యలో వారిని చుట్టుముట్టాయి. తెలుసుకోవడానికి నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ అవ్వకండి. కానీ ఇంకో ప్రశ్న, ఇదే చీకట్లో వందలాది మెరుస్తున్న కళ్ళు మిమ్మల్ని చుట్టుముట్టితే మీరేం చేస్తారు? పరుగు తీస్తారా? పారిపోతారా? లేక హాయ్ అంటారా? మీ సమాధానాన్ని కామెంట్లో రాయండి. ఎందుకంటే ఈ రాత్రి భయానకంగా మారబోతుంది. సరే అన్వేషకుల్లారా, మళ్ళీ కలుద్దాం.